Mancherial జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గం తాండూరు మండలంలోని రేజ్ని రైల్వే స్టేషన్ రోడ్ నందు గల సేవాజ్యోతి శరణాలయంలోకి బెటర్ యూత్ బెటర్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు మరియు వైబ్రెంట్స్ ఆఫ్ కలాం ఆర్గనైజేషన్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కోఆర్డినేటర్ ఓరగంటి రంజిత్ కుమార్ గోలేటి టౌన్షిప్ వాసులు పుట్టినరోజు సందర్భంగా వారి కుటుంబ సభ్యులతో కలిసి సేవాజ్యోతి శరణాలయంలోని పిల్లల మధ్యలో ఘనంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి పిల్లలకి తినిపించారు. అనంతరం పిల్లలకి నోట్బుక్స్ మరియు పెన్నులు మరియు పండ్లు పంపిణీ చేశారు. ప్రతి ఒక్కరు కూడా వారిలాగే జన్మదిన వేడుకలు ఇలాంటి పిల్లల మధ్య జరుపుకోవాలని కోరారు. అనంతరం సేవాజ్యోతి శరణాలయం వ్యవస్థాపక అధ్యక్షురాలు శ్రీదేవి మల్లేష్ సగర్లు మాట్లాడుతూ పుట్టినరోజు వేడుకలను పిల్లల మధ్యలో జరుపుకోవడం అభినందనీయమని, సేవాజ్యోతి శరణాలయం నుంచి మా శుభాశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని అన్నారు. కార్యక్రమంలో ఓరుగంటి రంజిత్ గారి కుటుంబ సభ్యులు మరియు రాచకొండ రాజశేఖర్, సేవాజ్యోతి శరణాలయం నిర్వాహకులు గొంకటి స్వప్న, కృష్ణసాగర్ గారు, ఇక చిన్నారులు, మానసిక మతిస్థిమితం లేని మహిళలు తదితరులు పాల్గొన్నారు.